Hello, welcome to Sudharani home cooking. నేను మీ సుధా. నేను ఈరోజు ఎగ్ సాంబార్ చేస్తున్నానండి. గుడ్డు సాంబారు చాలా బాగుంటుంది అన్నంలోకి తింటే. ఫస్ట్గా రెండు టమోటాలు తీసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పెద్దగానే కట్ చేసుకోవచ్చు. ఇది ఎగ్ సాంబారు అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు. మా ఇంట్లో అయితే ఈ సాంబార్ చేస్తే చాలా బాగా తింటారు పిల్లలు. ఇప్పుడు ఒక జార్ తీసుకొని అందులో పచ్చి కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి కంపల్సరీ పచ్చి కొబ్బరి వేయాలి.
కొబ్బరి,
తర్వాత అల్లము చెక్క, తర్వాత కొత్తిమీర.
అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర,
కొత్తిమీర వేసుకున్న తర్వాత
ఉప్పు, పసుపు.
ఉప్పు, పసుపు. దీంట్లోకి కారము మనం కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే నేను వెయ్యను. గసగసాలు కంపల్సరీ వేసుకోవాలి. గసాలు వేస్తేనే దీంట్లో టేస్ట్ వస్తుంది. ఇది సాంబార్ పొడి. మనం సాంబార్ పొడిలోకి వాడతాం కదా, అదే ఎంటీఆర్ సాంబార్ పొడి, లేదా ఇంట్లో తయారు చేసుకున్నా కూడా పర్వాలేదు. తర్వాత చివరిగా మనం కట్ చేసి పెట్టుకున్న రెండు టమోటాలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే కొన్ని ఆనియన్ పీసులు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ మెత్తగా చేసుకున్న తర్వాత అందులోనే మనకి కావాల్సిన జ్యూస్ ఎంత అంటే సాంబార్ ఎంత కావాలో అంత లూజ్గా ఉండేట్లా మనము ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడే మనకి ఎంత వాటర్ కావాలో దాంట్లో అంత వేసుకోవాలి, అంటే చూసుకొని చేసుకోవాలి ఇప్పుడే ఎంత గట్టిగా ఉందా పల్చగుందా అని. తర్వాత స్టవ్ అంటించి ఒక గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఎర్రగడ్డ వేసుకోవాలి. ఎర్రగడ్డ బాగా మగ్గిన తర్వాత దోరగా ఎర్రగడ్డ దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత ఇదైతే నాకు తెలిసి అన్నంలోకి ఒక్కటే చాలా బాగుంటుంది. మీరు నాన్ వెజ్ చేయకున్నప్పుడు ఇది చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము మిక్సీ కాడిచ్చి పెట్టుకున్నాం కదా, ఆ సాంబార్ సాంబార్ పౌడి పొడి కొబ్బరి అంతా అది దీంట్లో పోయాలి. ఆ మసాలా అంతా దీంట్లో పోసి కొంచెం కొంచెం కారం వేసుకోండి. అన్నంలోకి కదా మరీ సప్పగైతే తినాలనిపించదు. కావాలంటే మీరు తగినంత ఉప్పు కూడా ఇప్పుడు చూసుకొని వేసుకోవచ్చు, ఉప్పు కారము అంతే. వాటర్ అయితే మళ్ళీ సపరేట్గా అయితే వెయ్యను, అందులోనే ఉంటుంది వాటర్ మనం చేసుకున్నాం కదా. తర్వాత నాలుగు ఎగ్గులు తీసుకున్నాను నేను. అవి కట్ చేసి ఇప్పుడు ఎలా ఉడుకుతుందో చూసుకున్నాను ఒకసారి. అంతా మసాలా వాసన అంతా పోయేంత వరకు ఉడకబెట్టుకోవాలి. బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము ఒక చిన్న బౌల్స్ తీసుకొని ఎన్ని ఎగ్గులు ఉంటే అన్ని బౌల్స్లోకి సపరేట్ సపరేటు అలా వేసుకోవాలి. ఎందుకంటే అన్నీ ఒకేసారి పోస్తున్నామంటే ఒకే చోట ఉండిపోతుంది. కాబట్టి ఇలా పచ్చి ఎగ్గుల్ని ఇట్లా బౌల్స్లోకి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం విడు ఉడుకుతున్న సాంబార్లోకి ఒకసారి అంతా కల్ కలిపెట్టి స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే ఇంత విడిగిపోతుంది. సిమ్లో పెట్టేసుకొని ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా వేయాలి అవి గుడ్డు అట్లా వేసిన తర్వాత కొంతసేపు సిమ్లోనే కొంతసేపు ఉడికించుకోవాలి. ప్లేట్ పెట్టేసి ఉడికింది అని మనకు తెలిసిపోగానే హైలో మాత్రం పెట్టద్దండి, చిదిరిపోతాయని నేను. కాబట్టి ఎక్కడుండేటివి అక్కడే ఉంటాయి, బాగా ఉడికిపోయి ఉంటాయి అవి. మన ప్లేట్ చూసి చూసిన తర్వాత చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. మనం అన్నం తినేటప్పుడు ఒక్కో ఎగ్గు మనము రెండు ఎగ్గులు అట్లా అట్లా వేసుకొని తినచ్చు. చాలా బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. నేనైతే వేరే దాంట్లో ఏమీ ట్రై చేయలేదు. ముద్ద చేసుకున్నాం అనుకో, రాగి ముద్దలో కూడా బాగుంటుంది. కాకపోతే మేమైతే ఎక్కువ లంచ్ టైంలోకి అంటే ఆఫ్టర్నూన్ చేసుకొని తిన్నాము, మధ్యాహ్నము. తర్వాత సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. నేను ఇది ఎక్కడ నేర్చుకున్నానో తెలుసా? నాకు మా ఆయన నేర్పించారండి ఇది.
నాకైతే రాదు. ఫస్ట్ నాకు కొత్తగా పెళ్ళైనప్పుడు ఈ ఎగ్ మసాలా గుడ్డు మసా గుడ్డు సాంబార్ అని చెప్పి మా ఆయన నేర్పించారు నాకు. ఇది చాలా బాగుంటుంది. మా ఇంట్లో మా ధీరజ్కి, వెంకట్కి, మా ఆయనకి చాలా ఇష్టము. ఎప్పుడు ఏం చేయాలా ఏం చేయాలా అని నేను ఆలోచన చేస్తా అంటే మా వాళ్ళేమో మా ఎగ్గు గుడ్డు చేయమ్మా, గుడ్డు సాంబార్ చేయమ్మా అని అడుగుతారు మా పిల్లలు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నేను చేసినట్టుగానే. చాలా బాగుంటుంది. అన్నంలోకి అయితే నా సూపర్ అసలు. మేమైతే నాన్ వెజ్ చేసుకోకున్నప్పుడల్లా ఎగ్గు పచ్చి కొబ్బరి ఉంది అంటే ఇదే చేస్తాం ఎక్కువ. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఎగ్ సాంబారు చాలా బాగుంటుందండి. ఇదేనండి ఇవాల్టి వీడియో.